నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని బొమ్మిడాయలు egg curry ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మరి ఇంత కమ్మదనమైన రెసిపీ మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. చాలా రుచిగా వచ్చిందండి. Egg వేసి వచ్చేస్తే మరి ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. చూడటమే కాకుండా ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. తప్పకుండా ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నానండి. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ ఒక 100 గ్రామ్స్ తీసుకున్నాను నేను బొమ్మిడాయలు. శుభ్రంగా మధ్యలోకి కట్ చేసి నీట్గా కడిగాను. సాల్ట్ వేసి మనకి స్మెల్ లేకుండా నిమ్మకాయ సాల్ట్ వేసి కడిగాను వేడి నీళ్ళతో. అలా శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. అందులో తగినంత ఆయిల్ వేసాను. ఈ కర్రీకి ఎంత సరిపోతుందో అంత ఆయిల్ వేసాను. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటున్నాం కాబట్టి మరి ఒక స్పూన్ పోపు గింజలు అయితే వేసాను. అలా వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 4-5 తీసుకొని కట్ చేశాను. కొంచెం కర్రీ ఎక్కువ అవుతుందని చెప్పి ఉల్లిపాయలు ఎక్కువ వేసాను. ఒక 10 వరకు పచ్చిమిర్చి కూడా వేసాను. అలాగే 2 రెబ్బలు కరివేపాకు వేసాను. అన్నీ కలిపి వేసేసాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. అలాగా ఈ విధంగా కలుపుకోవాలండి. మనకి కర్రీ ఒదుగొస్తుందండి. ఇలా ఉల్లిపాయ ఎక్కువ చేసుకుంటే చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోవాలి అంటే తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు నేనైతే తగినంత సాల్ట్ వేసాను. మీరు కూడా చాలకపోతే తర్వాత అయినా చూసి వేసుకోవచ్చు, ఎక్కువైతే వేయకండి. ఒక స్పూన్ పసుపు వేసాను. స్పూన్ వేసి కొంచెం వేసానండి. కొంచెం కర్రీ ఎక్కువ కాబట్టి మనం ఎప్పుడైనా ఏదైనా చేసే పదార్థాన్ని బట్టి ఇంగ్రీడియంట్స్ ఉపయోగించుకోవాలి. ఈ విషయాన్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే గమనించండి. ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ స్పూన్తోనే ఒక స్పూన్ వేసాను అల్లం పేస్టు, ఒక స్పూన్ ధనియా పొడి వేసాను. ఇప్పుడు ఈ అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే విధంగా ఒక 2 నిమిషాలు అలా వేయించేసుకుంటే పచ్చివాసన పోతుంది. ఈ విధంగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు కూడా మనకి చాలా వరకు వేగిపోయాయి. ఈ విధంగా వేయించేసుకోవాలి. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసాను. ఒక స్పూన్ అంతా గరం మసాలా వేసాను. తర్వాత ఒక స్పూన్ ఉన్నర కారం వేసాను. ఎందుకంటే కర్రీ ఎక్కువ కాబట్టి ఒక స్పూన్ ఉన్నర వేసాను. మీరైతే మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి, ఎంత తినగలరు. కొంచెం మంది తక్కువ తినేవారు ఉంటారు, కొంతమంది ఎక్కువ తినేవారు ఉంటారండి. చూసి వేసుకోండి కారం అయితే. కానీ ఈ కారము, ఉప్పు, కర్రీ ఏదైనా సరే నేను వేసింది పర్ఫెక్ట్గా సరిపోయిందండి. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. మనకు ఉల్లిపాయలు వేగిపోయినాయి. టమాటా అయితే ఒక హాఫ్ కేజీ వరకు ఉంటాయి దగ్గర దగ్గరగా. ఒక హాఫ్ కేజీ టమాటాను తీసుకొని శుభ్రంగా కడిగేసి కట్ చేసి వేసాను చిన్న ముక్కలుగా. ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు మసాలా అంతా కూడాను మనకు టమాటాకు పడుతుంది. ఇప్పుడు టమాటా ఒక సగభాగం ఉడికిన తర్వాత మనం బొమ్మిడాయలు వేసుకుంటున్నాము. ఇప్పుడు మసాలాలు అన్నీ వేసాం కాబట్టి ఇప్పుడు బొమ్మిడాయలు వేసుకొని ఈ టమాటాతో పాటు ఉడికించామంటే చక్కగా ఉడికిపోతుంది. ఉప్పు, కారం, మసాలాలు కూడా అన్నీ పడతాయండి కర్రీకి. చాలా రుచిగా ఉంటుందన్నమాట ఇలా కనుక చేస్తే. మరి ఇంత మంచి రెసిపీ మీరు కూడా మిస్ అవ్వకుండా చూడండి, ఇంట్లో ట్రై చేయండి. ఈ విధంగా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అలా ఉడికించాలి. మధ్య మధ్యలో చూసి కలుపుతూ ఉండాలండి. అలాగ వదిలేస్తే అడుగంటే అవకాశం ఉంటుంది. నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి చేస్తున్నాను. మరి సిమ్లో పెట్టి చేస్తే లేట్ అవుతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్ పెట్టి చేస్తున్నాను. ఇలాగా కలుపుకోవాలి అడుగు పట్టకుండా. టమాటా చాలా వరకు ఉడికిపోయింది మనకి. ఇప్పుడు కర్రీకి మనం కసూరి మెంతి వేస్తున్నాను. కసూరి మెంతి ఇలా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కసూరి మెంతి వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి ఈ కర్రీ అయితే. ఈ కర్రీయే కాదు, ఏ కర్రీలో వేసుకున్నా చాలా బాగుంటుంది. ఈ విషయాన్ని కొత్తగా చూసేవారు గమనించండి. ఇప్పుడు తర్వాత ఒక టీ గ్లాస్ మందం వాటర్ అయితే వేసాను. ఇప్పుడు టమాటా పచ్చిదనం ఉన్నా కానీ, బొమ్మిడాయలు కొంచెం పచ్చిదనం ఉన్నా కానీ ఉడికిపోతుంది అనమాట. మనకి మెత్తగా మంచిగా ఉడికిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉడికిపోతుంది మనకి. ఇప్పుడు లాస్ట్లోని 4 ఎగ్స్ తీసుకొని ఉడికించేసి ఇలా వేసాను నేను. ఈ ఎగ్స్ వేయడం వల్ల చాలా టేస్ట్ వచ్చిందండి కర్రీ అయితే. నేను ఎగ్స్ని మధ్యలోకి కట్ చేయలేదు, ఎందుకంటే అలా కట్ చేస్తే వాసన వస్తుంది. నేను అందుకే కట్ చేయలేదండి. ఇక ఈ చేపల బొమ్మడాయల ఫ్లేవర్ పోతుందని కట్ చేయకుండా వేసాను. ఈ విషయాన్ని గమనించండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసాను. వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. మనం వేసిన వాటర్ కూడా చాలా వరకు దగ్గరికి ఇంకిపోయింది ఉడికి. చూడండి, ఇలా మనకు ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, మన కర్రీ రెడీ అయిపోయింది. ఈ విధంగా ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, ఈ విధంగా తీసేసుకొని పక్కన ఇప్పుడు వేరే బౌల్లోకి షిఫ్ట్ చేశాను. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంత గుమగుమలాడే రెసిపీ మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. మరి ఇంత మంచి రెసిపీ మిస్ అవ్వకుండా చూడండి. ఎంత కమ్మగా వచ్చిందంటే అంత కమ్మగా వచ్చిందండి కర్రీ అయితే. తప్పకుండా ట్రై చేసి ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.
Hi అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమండోయ్, మనము అక్కడ వంట చేసుకోవాలి, ఇక్కడ వంట చేసుకోవాలి, అక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలి, ఇక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలని నానా టెన్షన్లు పడుతుంటాం. కానీ ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా నందనా కిచెన్ అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టారండి. ఆ ఛానల్లో మీకు ఏది కావాలన్నా, ఏ రెసిపీ కావాలన్నా మనం హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ ఛానల్ను ఫాలో అయ్యి మనం ఏ వంట అయినా చేసుకోవచ్చు. సో నందనా కిచెన్ అనే ఛానల్ను మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం పక్కా నొక్కండి. All the best Nandana kitchen.